హాయ్ అండి, welcome back to Sanvi smiley channel. మీ ముందుకైతే ఇంకో టిప్తో అయితే వచ్చేసాను. మన ఛానల్ టిప్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ప్లీజ్. మీకు నచ్చుతున్నట్లయితే కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, నాకు కొంచెం ప్రోత్సాహంగా ఉంటుంది. ఎలా ఉన్నాయో ఏంటన్నది కొంచెం నాకు ఏంటంటే ఇంట్రెస్ట్ కలుగుద్ది. వీళ్ళకి నచ్చుతున్నాయి, దానివల్ల ఉపయోగం ఉందనిపిస్తేనే కదా మనకి ఇంట్రెస్ట్ ఉంటుంది. మన వీడియోస్ కింద కామెంట్ చేయండి, నాకు బాగున్నాయి నచ్చినాయి అని మెన్షన్ చేశారనుకో ఇంకా యాక్టివ్గా మీకు ఇంకా ఉపయోగపడి మంచి మంచి పెట్టడానికి అయితే. ఇవాళ టిప్ వచ్చేసి ఒక ఎంటీ బౌల్ తీసుకోండి. ఓకే అండి, నేను చెప్పేవన్నీ చాలా న్యాచురల్గా పనిచేస్తాయి. దీంట్లో కొంచెం ఒక 2 డ్రాప్స్ వేసేయండి గ్లిజరిన్. ఎక్కువ వేయకండి, గ్లిజరినే చాలా డేంజర్ ఇది. 2 డ్రాప్స్ వేసుకున్నాక అలాగే కొంచెం రోజ్ వాటర్, ఇది ఒక అర స్పూన్ వేసుకోండి. అలాగే కొంచెం వ్యాజ్లిన్ అండి. ఇవన్నీ మన ఫేస్కి చాలా ఆ బయట బయట క్రీమ్స్ కన్నా మనం ఇంట్లోనే చక్కగా తయారు చేసుకుని. ఇప్పుడు కొంచెం పౌడర్ చూసారా, స్పించ్ ఏ పౌడర్ అయినా తీసుకోవచ్చు, మనం ఏది యూజ్ చేస్తామో డైలీ ఆ పౌడర్ తీసుకోండి. ఇది ప్యాక్ అనమాట. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేయండి. అబ్బా మంచి స్మెల్ వస్తుంది. నా ఫేస్ బాగుందంటారు ఏంటండి బాబు, నేను ఇవన్నీ నేర్చుకున్నాకే నా ఫేస్ ఇలా చేసుకున్నాను. ఒక బ్యూటిషియన్ అంటే నన్ను చూసే కదా మీరు నా టిప్స్ చూస్తారు, అందుకని నేను కొంచెం ఇవన్నీ నేనే చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, మీ వల్ల మేము చేసుకోవడం వల్ల ఇంకా గ్లో వస్తుంది నా ఫేస్ అయితే. చక్కగా ఇలా తీసుకోండి, చూడండి. ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది పెళ్ళిళ్ళకి ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ట్రై చేయండి. ఎంత సాఫ్ట్గా ఎంత బాగుంటుందంటే నిజంగా నేను చెప్పే టిప్స్లో మీరు కనీసం Vaseline, glycerin, rose water, powder ఇవన్నీ ప్యాక్ లాగా. వ్యాజ్లిన్ చూసారా అంత చాలా అసలు మన స్కిన్ ఎలా అంటే ముట్టుకుంటే జారిపోద్ది. కొరియన్ లుక్ అలా అంటారు కదా, అది కూడా చెప్తాను నేను. ఇవన్నీ ఉన్నాయండి, మీకు ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఒక పేపర్ చూపిస్తాను. దీని టిప్పు, ఈ టిప్ అయితే చూపిస్తాను, చూద్దరు కానీ మీకు రిజల్ట్ చూపించి చేస్తాను. ఆల్రెడీ నేను బాగున్నాను అంటున్నారు, ఏం కాదండి, నేను చాలా భయంకరంగా ఉండేదాన్ని. ఈ బ్యూటిషియన్ నేర్చుకున్నాక ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనే నా మీదే ప్రయత్నించుకున్నా, నేనే చేసుకున్నా.
ఇది ఏంటనుకుంటున్నారు? ఓవర్ నైట్ ఉంచుకోవచ్చు, నైట్ క్రీమ్ లాగా. మీరు ఓవర్ నైట్ పెట్టేసుకుని ఇలా వదిలేసేయండి. మార్నింగ్ ఫేస్ వాష్ చేసుకుని ఉంటుంది, గోల్డ్ ఫేషియల్ లాగా ఉంటుంది. ఓకేనా? 100% నేను చెప్తున్నాను, గోల్డ్ ఫేషియల్ లుక్ వస్తుంది మీకు. ఓకే, వదిలేద్దాం. ఇదిగోండి, ఇవాళ ఈ టిప్ చెప్పాను మీకు, ఈ పేపర్లో టిప్ చెప్పాను. ఒక్కొక్క రోజు ఒక్కొక్క పేపర్లో చూసి చెప్తున్నాను నేను. నేను నా ఓన్ టిప్స్ అయితే చెప్పట్లేదు, ఓకేనా? కాపీ చేసి అసలా చెప్పట్లేదు నేను, ఎందుకంటే నేను ట్రై చేసుకునే నేను మీకు చెప్తున్నాను. ఇదైతే నేను ఓవర్ నైట్ అయితే ఉంచేసుకుంటాను, మార్నింగ్ క్లీన్ చేసుకుంటాను. ఇప్పుడైతే ఏమీ చేయను, ఇలాగే ఉంచుకుంటాను. ఓకే అండి, మన వీడియోస్ నచ్చినట్లయితే మన ఛానల్ని ఫాలో చేయండి. Bye bye.